హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? ఎప్పటిలాగే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తోనే వచ్చేసాను. అండ్ మీరందరూ టైటిల్ చూసారు కదా, ఎగ్జైటెడ్గా ఉంటారు. ఆ ఎగ్జైట్మెంట్ని అలానే కంటిన్యూ చేయండి, ఏమాత్రం మీరు స్కిప్ చేయకుండా, ఎందుకంటే వీడియో సూపర్గా ఉండబోతుంది అనమాట. మీకు లైఫ్లో చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ మేబీ ఇలాంటి సిచ్యువేషన్ ఎవరైనా ఫేస్ చేస్తున్నట్లయితే, అండ్ ఎవరైనా ఫేస్ చేస్తున్నట్లయితే అని కూడా కాదు, అండ్ ఫ్యూచర్లో కూడా ఫేస్ చేస్తారనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో వచ్చే సిచ్యువేషన్ అనమాట ఇది. సో అలాంటి సందర్భంలో మీరు ఏం చేయాలి అనే దాని గురించి కూడా ఒక క్లారిటీ ఇస్తాను. ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది క్లియర్గా. అండ్ వీడియో కూడా నేను షార్ట్ కట్లో ఏం చేస్తాను, వీడియో లెంత్ అయితే అస్సలు చేయను అనమాట. సో నార్మల్గా ఎప్పుడైనా అనిపిస్తూ ఉంటుంది, దేన్నైనా మనం పొందాలి అనుకున్నప్పుడు, లేదా మీరు సాధించాలి అనుకున్నప్పుడు ఎగ్జాక్ట్లీ నార్మల్గా లైఫ్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే నార్మల్గా ప్రతి ఒక్కరికి కూడాను ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకునే కెపాసిటీ కొంతమందికే ఉంటుందన్నమాట. ఆ టాలెంట్ కూడా చాలా రేర్గా ఉంటుంది. బట్ అది మనం బ్రెయిన్ అండ్ మన హార్ట్, సో మన డెసిషన్స్ తీసుకునే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఏంటంటే చాలామందికి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఏమవుతుందంటే అసలు సిచ్యువేషన్ ఏంటి అనేది కూడా అర్థం కాకుండా వెళ్ళిపోతుంది అనమాట. ఈ ప్రాబ్లంకి అసలు సొల్యూషన్ ఏంటి, ఈ సొల్యూషన్ లేదు, రాదు అని అనుకున్నప్పుడు కామన్గా బ్లైండ్గా వెళ్ళిపోయేది ఎక్కడికి అంటే చాలామందికి బ్రెయిన్ అనేది కొంచెం భగవంతుడి దగ్గరికి వెళ్తుంది అనమాట. సో గాడ్, అప్పుడు వాళ్ళ కష్టాలన్నీ చెప్పుకుంటారు. ఎగ్జాక్ట్లీ నాకు ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ తీసుకొచ్చావు భగవంతుడా, ఎందుకు నాకు ఇన్ని కష్టాలు ఇచ్చావు, నన్నే ఎందుకు ఇలా పుట్టించావు. చాలామంది మనుషులకి ఏంటి అంటే ఏదో ఆశ ఉన్న దాంట్లో సంతృప్తి పడలేరు అనమాట. ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలని అనిపిస్తూ ఉంటుంది. అది మానవ సహజమనే చెప్పుకోవాలి, ఎందుకంటే అది కామన్గా వచ్చే థాట్స్ అనమాట అవన్నీ. ఎవరికైనా ఒకరికి సైకిల్ ఉంది అంటే I think నాకు ఒక బైక్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎవరికైనా బైక్ చూసినప్పుడు I think నాకు కారు ఉంటే బాగుండేది కదా అనిపించేది, అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అది సహజం, అందులో తప్పు కూడా ఏం లేదు. బట్ కాకపోతే ఏంటి అంటే మనకు తగినట్లుగా ఉండాలి, మన స్తోమతకి తగినట్లుగా మన లైఫ్ అనేది ముందుకు వెళ్తూ ఉండాలి. లేని దానికోసం ఆరాట పట్టడంలో తప్పు లేదు, కానీ ఆ ఆరాటం అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి అండ్ జెన్యూన్గా ఉండాలి, హానెస్ట్గా ఉండాలి, సిన్సియారిటీ కూడా ఉండాలి అనమాట. ఏదైనా లైఫ్లో మనం ఒకటి సాధించాలి అంటే అంత ఈజీ కాదు, కష్టపడాలి, కష్టపడితేనే వస్తుంది అనమాట. ఈజీగా వచ్చేది ఏది ఈజీగానే వెళ్ళిపోతుంది. అది మైండ్లో పెట్టుకున్న వాళ్ళకి I mean కష్టం విలువ తెలుస్తుంది. తర్వాత ఏదైనా సాధించాలనే తపన కూడా పెరుగుతుంది అనమాట వాళ్ళకి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇవన్నీ పక్కన పెట్టేసి చాలా అంటే చాలా గుడ్డిగా వెళ్ళేసి దేవుడి దగ్గరికి వెళ్తారు, దండం పెట్టుకుంటారు. సో నా కష్టాలు తీర్చు భగవంతుడా అని కోరుకుంటారు. చాలామంది ఎమోషనల్ అవుతారు, కొంతమంది దేవుణ్ణి కోప్పడతారు కూడా అనమాట. ఇంకొంతమంది ఏదో ఒక రకంగా నాకు హెల్ప్ చేయి భగవంతుడా అని అంటూ ఉంటారు కదా. సో కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, I mean ఎప్పుడైనా ఒకటి ఆలోచించారా ఫస్ట్ మీరు? ఒక రాయిని కూడా విగ్రహంగా మార్చడానికి దాని వెనక ఎంత కష్టం ఉంటుందో మీకు తెలుసా? సో ఎన్నో ఉలి దెబ్బలు భరిస్తేనే సో ఒక రాయి విగ్రహంగా మారి భగవంతుడిగా మనకి ప్రత్యక్షమిస్తారు అనమాట. సో అంటే భగవంతునికే తప్పలేదు కష్టాలు, మనమెంత. కానీ ఎందుకంటే చిన్న చిన్న విషయాలకు కూడా చాలామంది బ్లైండ్గా అండ్ దేవుడి దగ్గరకు వెళ్ళేసి కూర్చొని ఏదో దండం పెట్టేసుకుంటే అయిపోతుంది అని అనుకుంటారు. అయిపోతుందా నిజంగానే? అలా అయిపోతుందా అసలు? సో మీకు ఎన్నో హోప్స్ ఉంటాయి, చాలామందికి పెద్ద పెద్ద డ్రీమ్స్ కూడా ఉంటాయి. పెద్ద బంగ్లా తీసుకోవాలనో, కార్ తీసుకోవాలనో, లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలనో చాలా చాలా డ్రీమ్స్ ఉంటాయి. అలాగే కొంతమందికి చిన్న చిన్న డ్రీమ్స్ కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఒక చిన్న జాబ్ తెచ్చుకోవాలనో, ఫినాన్షియల్గా కొంచెం సెటిల్ అవ్వాలనో, ఇలాంటి చిన్న చిన్న డ్రీమ్స్ కూడా ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే మీరు చిన్న చిన్న విషయాలకి భగవంతుని అడిగి మీరు టైం వేస్ట్ చేయొద్దు. ఈ వర్డ్ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చిన్న చిన్న వాటికి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి భగవంతుడు సొల్యూషన్ కాదు. మనం కష్టపడాలి లైఫ్లో ముందుకు వెళ్ళాలి అంటే. సో అంటే ఎంత డబ్బున్న వాళ్ళకి కష్టాలు తప్పలేదు, భగవంతుడికి తప్పలేదు, అంబానీ లాంటి వాళ్ళకి కూడా కష్టాలు తప్పలేదు, మనం ఎంత. కానీ ఇక్కడ ఏంటి అంటే స్ట్రాంగ్గా ఉండాలి. సో మనం కష్టపడాలి, ప్రాబ్లం వస్తే సాల్వ్ చేసుకునే టాలెంట్ ఉండాలి అన్నమాట. అది మనం కొంచెం బ్రెయిన్ పెట్టి ఆలోచించగలిగితే బెటర్. ఏం చేయకుండా ఊరికే నాకు అన్నీ వచ్చేసేయాలి, ఊరికే నాకు అన్నీ జరిగిపోవాలి, సడన్గా నేను మంచిగా రిచ్ పర్సన్ అయిపోవాలి అనుకుంటే అవ్వవు. ఒక వర్డ్లో చెప్పాలంటే ప్రయత్నించండి, కష్టపడండి, ఫైట్ చేయండి. ఫైట్ చేయకుండా ఏది రాదు, గుర్తుపెట్టుకోండి. బట్ మీరు ఒకరోజు అనుకుంటారు అనమాట, సో ఈరోజు నేను అనుకున్నది సాధించాను, లైఫ్లో సక్సెస్ అయి చూపించాను అని ఒక హ్యాపీనెస్ వస్తుంది చూసారా, మీ ఫేస్ అలా బ్రైట్ అయిపోతుంది అనమాట తెలియకుండానే. సో అది కదా మీకు కావాల్సింది. అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే చాలామంది I mean చదువుకొని ఉండి కూడా, సో అంటే అన్ఎడ్యుకేటెడ్ అంటే ఓకే, వాళ్ళకి మేబీ తెలిసి తెలియక, వాళ్ళకి గైడ్ చేసేవాళ్ళు లేక, చెప్పేవాళ్ళు లేక, లేకపోతే అంత నాలెడ్జ్ లేక చాలామంది ఇలా చేస్తుంటారు. బట్ చదువుకొని ఉండి కూడా మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా ఇలా వెళ్ళిపోతున్నారు అనమాట. అంటే ఇంక నేనేం చేయలేను, నాకు ఈ కష్టం వచ్చేసింది, సో ఇది ప్రాబ్లం అసలు సాల్వ్ కాదేమో, ఏమో భగవంతుడా నువ్వే ఏదో ఒకటి చేయాలి అండ్ నన్ను ఈ ప్రాబ్లం నుంచి గట్టెక్కించాలి, ఇలా కోరుకుంటూ ఉంటారు అనమాట. సో మీరు అసలు ఒక్క మాట మీరు వెళ్ళి డైరెక్ట్గా భగవంతుడి ముందు కూర్చొని, సో నాకు కావాల్సినవన్నీ ఇచ్చేసేయండి, నేనేం చేయను, ఇలానే కూర్చుంటాను భగవంతుడా అంటే మీకు కావాల్సినవన్నీ వచ్చేస్తాయా? రావు కదా. సో అండ్ ఇక్కడ కూడా ఏంటంటే ఏదేమైనా సరే కొన్ని కష్టాలు, ప్రాబ్లమ్స్ అంటే I mean వస్తుంటాయి, వాటిని చాలా డేర్గా ఫైట్ చేయాలి అనమాట. లైఫ్లో ముందుకు వెళ్ళాలి అంటే ఒకే చోట నేను ఇక్కడే కూర్చుంటాను, నాకు అన్నీ ఇక్కడికే రావాలి అంటే అవ్వదు. సో మనం వెళ్ళాలి, మనకేం కావాలనుకుంటున్నాము, సో దాని దగ్గరికి మనమే వెళ్ళాలి. ఎప్పుడో పాత రోజుల్లో చెప్పినట్టు టైం వస్తే అదే వస్తుంది, మన రాతలో ఉంటే జరుగుతుంది, ఈ వర్డ్స్ వద్దు. మనకు కావాల్సింది మనం ఫైట్ చేసి తెచ్చుకోవాలి అనమాట. ఇప్పుడు లైఫ్ ఇదే అనమాట, గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు ఎప్పుడు ఎవరి మీద డిపెండ్ అవ్వమాకండి. అంటే వాళ్ళు ఏదో నాకు హెల్ప్ చేస్తారు, సో వాళ్ళు ఏదో నన్ను తీసుకెళ్ళి ఆకాశంలో కూర్చోబెడతారు, ఇట్లాంటివి పెట్టుకొని కూడా ఎప్పుడు లైఫ్లో ముందుకు వెళ్ళమాకండి. ఎవరి మీద ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు అనమాట. అంటే లైఫ్లో ఏదన్నా ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు అది ఇండిపెండెంట్గా ఉండాలి అనమాట. నేను చేయగలను, నేను సాధించగలను, నేను చేసి చూపిస్తాను అనే టార్గెట్తో వెళ్ళాలి. కానీ వాళ్ళు ఏదో నాకు హెల్ప్ చేస్తారు, వీళ్ళు ఏదో నాకు హెల్ప్ చేస్తారు, సో వాళ్ళ సహాయంతో నేను ముందుకు వెళ్దాము, ఇలా కాదు అనమాట. సో మీకంటూ ఒక టాలెంట్ ఉంటుంది ఖచ్చితంగా, గుర్తుపెట్టుకోండి. అసలు చాలామంది చాలా మంచి టాలెంట్స్ ఉంటాయి కానీ బట్ నాకేం తెలీదు, నాకు ఏ వర్క్ రాదు, నేను ఏం చేయలేను అంటూ ఉంటారు. అలాగే ఇంకొంతమంది డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. మెయిన్గా వాళ్ళకి అనిపించేది కొంత అయితే ఇంకొంతమంది ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, నీకు ఎందుకు వేస్ట్, నువ్వు అసలు ఏం చేయలేవు, నీకు అవసరమా, ఇలాంటి వర్డ్స్ అన్నప్పుడు కూడా చాలామంది ఏంటంటే ఫీల్ అయిపోతూ బాధపడిపోతూ ఉండి ఇంకా అక్కడితో కామ్ డౌన్ అయిపోతూ ఉంటారనమాట. అంటే వాళ్ళు చెప్పింది కూడా నిజమేనేమో, సో నేను దేనికి పనికిరానేమో అనే ఇదిలోకి చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు. సో అలా ఎప్పుడు కూడా అంటే అలాంటి డిస్కరేజ్ చేసే పర్సన్స్ దగ్గర అసలు ఉండమాకండి. మీరు అలాంటి వాళ్ళని అవాయిడ్ చేసేసేయండి. అసలు మీకు ఎంకరేజ్ చేసే వాళ్ళని ఫ్రెండ్షిప్ చేసుకోండి, మీకు లైఫ్లో యూజ్ అవుతుంది. ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినా షేర్ చేసుకోవటానికి కావచ్చు, వాళ్ళ నుంచి ఏదైనా ఒక జస్ట్ ఒక చిన్న సజెషన్ లాగా తీసుకోవటానికైనా కావచ్చు అనమాట. సో ఫ్రెండ్షిప్ విషయంలో చాలా చాలా కేర్ తీసుకోండి. సో ఎందుకంటే మనం ఎవరితో అయితే ఫ్రెండ్షిప్ చేస్తామో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అనేది మన పైన చాలా ఎక్కువ చూపిస్తుంది అనమాట. ఎందుకంటే మ్యాక్సిమం ఫ్రీ ఉన్నంత టైం వాళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళ వర్షన్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో కాబట్టి ఎప్పుడు మీరు ఒక 2 members, 3, 4, 5 members ఎంతమందిని మీరు ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేసినా కూడాను, సో వాళ్ళు అంటే మంచిగా అంటే ఎలా చెప్పాలి అంటే బ్యాడ్ హ్యాబిట్స్ కానీ లేదంటే డిస్కరేజ్ చేసే వాళ్ళు కానీ అలాంటి వాళ్ళని అవాయిడ్ చేసి కొంచెం మంచిగా ఉన్న వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ చేసుకుంటే మీ లైఫ్లో కానీ అండ్ మీకైనా కానీ హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. అండ్ ఒకటే గుర్తుపెట్టుకోండి, కష్టపడకుండా లైఫ్లో గొప్ప వాళ్ళు అయిన వాళ్ళు ఎవ్వరూ లేరు అనమాట. ఈ వర్డ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కష్టపడితేనే లైఫ్ చాలా బాగుంటుంది. కష్టపడకుండా వచ్చే లైఫ్ ఉంటుంది కానీ అంత బాగుండదు ఆ లైఫ్, ఒక సాటిస్ఫాక్షన్ ఉండదు ఆ లైఫ్లో కూడా. ఫైనల్లీ మీరు ఏదైనా పొందాలి, నేను అది సాధించాలి అనుకుంటే గట్టిగా ట్రై చేయండి, ఖచ్చితంగా అవుతుంది. Thank you so much friends. నేను వీడియో కూడా ఇంతటితో ఎండ్ చేస్తున్నాను, ల్యాక్ చేయనని చెప్పాను కదా. సో అయితే నా రిక్వెస్ట్ నేను ఎప్పుడూ చెప్తుంటాను, మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తుంటే మాత్రం ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. పైన ALL అని ఉంటుంది, సో దాన్ని క్లిక్ చేసేసేయండి. సో నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వెంటనే వచ్చేస్తుంది అనమాట. ఎవరికైనా నోటిఫికేషన్ రాకపోయినా సరే మనం ఈ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళేసి Sunitha talks అని సెర్చ్ చేసినా కూడా మన వీడియోస్ అన్ని వన్ బై వన్ మీకు కనిపిస్తాయి. చాలా మంచి కంటెంట్ అనేది ఉంటుంది మన ఛానల్లో. అంటే వీడియో చాలా హెల్ప్ అయ్యే విధంగా ఉంటుంది అనమాట. వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ఒక మంచి ఇన్ఫర్మేషన్ దొరికిందనే సాటిస్ఫాక్షన్తో వీడియోని ఎండ్ చేసి వెళ్తుంటారు అనమాట. సో అండ్ అలాగే మీ కామెంట్స్ కూడా నేను పాజిటివ్గా తీసుకుంటూ ఉంటాను. అండ్ మీకు వీడియో చూసిన తర్వాత మీకు వీడియో ఎలా అనిపించింది, సో యూస్ఫుల్గా ఉందా లేదా, ఇంకేమన్నా బెటర్గా మీకు ఇంకేమన్నా సొల్యూషన్ కావాలి అన్నా, అండ్ మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, I think love, emotional, motivational ఇలాంటికి సంబంధించి ఎక్కువగా మన ఛానల్లో వస్తూ ఉంటాయి అనమాట. I mean couple relations గురించి ఇలాంటివి ఎక్కువ నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. సో వీటికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడాను నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much friends. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.